కడప జిల్లా ఇడుపులపాయలో మాజీ ముఖ్యమంత్రి ysjagan పర్యటించనున్నారు. దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి పదహారవ వర్ధంతి సందర్భంగా నివాళులర్పిస్తారు జగన్. పులివెందుల నుంచి రోడ్డు మార్గాన ఇడుపులపాయ వైఎస్ఆర్ ఘాటుకు జగన్ చేరుకోనున్నారు. ఇడుపులపాయ వైఎస్ఆర్ ఘాటిలో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించి నివాళులర్పించిన అనంతరం అంబకంపల్లిలో జలహారతి కార్యక్రమానికి హాజరు కానున్నారు. అక్కడి నుంచి పులివెందుల్లోని పార్టీ కార్యాలయానికి చేరుకొని పార్టీ నేతలు, కార్యకర్తలతో సమావేశమవుతారు. సాయంత్రం ప్రత్యేక విమానంలో ysjagan గన్నవరం చేరుకోనున్నారు. అయితే ysjagan పూర్తి పర్యటనకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి మధు అందిస్తారు. మధు, చెప్పండి, జగన్మోహన్ రెడ్డి షెడ్యూల్ ఏ విధంగా ఉంది? దీనికి సంబంధించిన పూర్తి స్థాయి అప్డేట్స్ ఏంటి?
యా సిరాజ్, వైఎస్ఆర్ పదహారు పదహారు వర్ధంతి సందర్భంగా మూడు రోజుల పాటు కడప జిల్లాలో పర్యటించనున్నారు. అయితే మాజీ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అయితే నిన్నటి నుంచి ఈ రోజు ఈ రోజు రేపు కడప జిల్లాలో పర్యటించనున్నారు. అయితే ఈ రోజు ఉదయం నలభై ఐదు నిమిషాలకి వైఎస్ఆర్ పదకొండు పదహారు వర్ధంతి సందర్భంగా ఇడుపులపాయలోని వైఎస్ఆర్ ఘాటుకు అయితే చేరుకున్నారు. అయితే వైఎస్ జగన్మోహన్ రెడ్డితో పాటు వారి తల్లి గారు అయిన విజయమ్మ, అలాగే వాళ్ళ భార్య భారతిరెడ్డి, మరికొంతమంది నేతలు, జిల్లాకు సంబంధించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు అయితే ఇప్పుడే కొద్దిసేపటి క్రితమే వైఎస్ఆర్ ఘాటుకు అయితే చేరుకున్నారు. ఇక్కడ ప్రత్యేక ప్రార్థనలు చేసి అనంతరం ఇక్కడి నుంచి అంబకంపల్లె, వేముల మండలం అంబక అంబకంపల్లెకు అయితే చేరుకుంటారు. అంబకంపల్లెలో జలహారతి కార్యక్రమంలో పాల్గొన్నట్లయితే తెలుస్తుంది. అక్కడి నుంచి నేరుగా పులివెందులలోని తన క్యాంపు కార్యాలయానికి చేరుకొని అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలతో కార్యకర్తలతో సమావేశం అయ్యే అవకాశం ఉన్నట్లయితే తెలుస్తుంది. ఈ రోజు సాయంత్రం మరో విడత ఈ రోజు మధ్యాహ్నం జలహారతి అయిన అనంతరం అక్కడి నుంచి పులివెందులకు చేరుకున్న తర్వాత ఈవినింగ్ వరకు నేతలతో చర్చ జరుగుతుంది. అలాగే ఈవినింగ్ తర్వాత కూడా రాత్రికి కూడా నేతలతో ముఖాముఖి ఏర్పాటయ్యే అవకాశం ఉన్నట్లయితే తెలుస్తుంది. అయితే రేపు రేపు ఉదయం నేతలతో సమావేశం అయిన తర్వాత రేపు పులివెందుల నియోజకవర్గ ప్రజలకైతే అందుబాటులో ఉన్నట్లయితే తెలుస్తుంది. మధ్యాహ్నం పన్నెండు గంటలు ఒంటి గంట తర్వాత ప్రత్యేక విమానంలో గన్నవరం ఎయిర్పోర్ట్ కు చేరుకొని గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి తన స్వగృహానికి చేరుకునే అవకాశం ఉన్నట్లయితే తెలుస్తుంది. సిరాజ్,
వైఎస్ జగన్మోహన్ రెడ్డితో పాటుగా విజయమ్మ ఇలాంటి పార్టీకి సంబంధించినటువంటి కీలక నేతలు కూడా ఈరోజు వైఎస్ఆర్ ఘాట్ని స్మరించుకునేటువంటి అవకాశం ఉందా? రెండోది కూడా త్వరలోనే పాదయాత్ర చేస్తానని జగన్ ప్రకటించారు కాబట్టి ఈ రోజు ఈ కార్యక్రమం అనంతరం దానికి సంబంధించినటువంటి ప్రకటన లాంటిది ఊహించవచ్చా?
అయితే అయితే సిరాజ్, ఇక్కడ ఒకటి మనం చెప్పుకోవచ్చు. ఈ రోజు పదహారు వర్ధంతి సందర్భంగా కేవలము కుటుంబ సభ్యులతో, అలాగే జిల్లాకు సంబంధించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సీనియర్ నేతలు కావచ్చు, అలాగే మాజీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అందరూ అందరూ కలిసి ప్రార్థన వరకు మాత్రమే చేసి ఇక్కడ వాళ్ళ తండ్రి గారు ఎవరైతే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నారో ఆయన తండ్రి గారు ఆశీస్సులు తీసుకుని ఇక్కడ నుంచి వెళ్ళిన తర్వాత అనంతరం జలహారతి కార్యక్రమంలో పాల్గొనే అవకాశం ఉన్నట్లయితే ఇప్పటి వరకు మనకున్న ప్రాథమిక సమాచారం. అయితే ఇక్కడ రాబోయే రోజుల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇక్కడి నుంచి పాదయాత్ర చేస్తారా లేదా మరో ఎక్కడి నుంచి పాదయాత్ర చేస్తారా అన్న విషయం అయితే తెలియాల్సి ఉంది. అయితే పాదయాత్ర చేయడం అయితే హండ్రెడ్ పర్సెంట్ కన్ఫామ్. అది ఎప్పటి నుంచి పాదయాత్ర చేస్తారో అనేది ఇంకా షెడ్యూల్ తెలియాల్సి ఉంది. అయితే ఈ షెడ్యూల్ కు సంబంధించి త్వరలోనే మీడియాకు చెప్పే అవకాశం ఉన్నట్లయితే తెలుస్తుంది. అయితే ఇక్కడ ఈ రోజు పులివెందుల నియోజకవర్గంలో వివిధ ప్రాంతాలలో ఫస్ట్ మొదటిగా అంబకంపల్లిలో జలహారతి కార్యక్రమం చూసుకున్న తర్వాత అనంతరం పులివెందుల నియోజకవర్గ ప్రజలకైతే తన క్యాంప్ కార్యాలయంలో అందుబాటులో ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. అయితే అక్కడి నుంచి తర్వాత ప్రజలతో మాట్లాడిన తర్వాత అనంతరం ప్రజల వద్ద నుంచి ఫిర్యాదులు సేకరించిన తర్వాత అక్కడి నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన నేతలతో కావచ్చు, కార్యకర్తలతో కావచ్చు సమావేశమైన అనంతరం రాత్రికి పులివెందుల్లోనే బస చేయనున్నట్లయితే తెలుస్తుంది. అయితే రేపటి రోజు ఉదయం పది గంటల నుంచి పన్నెండు గంటల వరకు నేతలతో కావచ్చు, కార్యకర్తలు కావచ్చు సమావేశం అయిన తర్వాత అనంతరం పులివెందుల నుంచి ప్రత్యేక హెలికాప్టర్ ద్వారా కడప ఎయిర్పోర్ట్ కు చేరుకుని ఎయిర్పోర్ట్ నుంచి ప్రత్యేక విమానం ద్వారా గన్నవరం ఎయిర్పోర్ట్ గన్నవరంకు చేరుకునే అవకాశం ఉన్నట్లయితే తెలుస్తుంది. సిరాజ్,
ఎస్ మధు, ఇప్పటికే కుప్పానికి కృష్ణా జలాలు తీసుకువచ్చామనేటువంటి అంశంలో ముఖ్యమంత్రి chandrababu కూడా ysjagan మీద తీవ్రమైనటువంటి ఆరోపణలు చేయడం జరిగింది. ఈ రోజు మీరు ఏదైతే చెప్తున్నారో అంబకంపల్లికి సంబంధించినటువంటి జలహారతి కార్యక్రమం అనంతరం tdp కి పాటుగా ఎన్డీఏ కూటమికి సమాధానం పెట్టే చెప్పేటువంటి ఛాన్సెస్ ఏమైనా కనబడుతున్నాయా విమర్శలకు సంబంధించి?
అయితే మనం గతంలో చూడొచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కుప్పంకి కుప్పం కావచ్చు, సారీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, అలాగే అంతకు ముందు దివంగత నేత మహానేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి రాయలసీమ ప్రాంతానికి కావచ్చు, అలాగే రాష్ట్ర వ్యాప్తిగా ప్రాజెక్టులు కావచ్చు, అలాగే జల జల వనరులు కావచ్చు, రైతులకు రైతులకు ఎటువంటి సమస్య ఉండకూడదు అనే విధంగా గతంలో ఉన్న వైఎస్ రాజశేఖర్ రెడ్డి కాలంలోనే నీటి మంచినీటి సరఫరా చేశారు. అలాగే రైతులకి నీటి సరఫరా కూడా చేసినట్లయితే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు గత ప్రభుత్వ హయాంలో అయితే పేర్కొన్నారు. అయితే ఇప్పుడు ఆ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నీళ్లు తెచ్చింది మేమే, అలాగే రాష్ట్రంలో ఎక్కడే కానీ ప్రాజెక్టు వర్కులు అసమ్మతితో ఉన్నాయి, ఆ ప్రాజెక్ట్ వర్కులు కూడా ఇక్కడ మేము పూర్తి చేస్తాము, అలాగే రాష్ట్రంలో ఉన్న రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మేమే చూస్తామని చెప్పి కూటమి నేతలు అయితే చెప్పుకొస్తున్నారు. అయితే గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు బతికున్నప్పుడే ఈ ప్రాజెక్టులు నిర్మాణం చేశారు. అలాగే మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మేమే ప్రజలకు దగ్గరుండి రాష్ట్ర రాష్ట్రంలో ఉన్న రైతులకు అండగా ఉన్నామని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు చెప్పుకుంటున్నారు. అలాగే జగన్మోహన్ రెడ్డి చెప్పుకుంటున్నారు. అయితే గత గత ప్రభుత్వాలలో గత గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాలంలో కావచ్చు, దివంగత నేత రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో కావచ్చు, అయితే పునాదులు అయితే పడ్డాయి కానీ ఎక్కడే కానీ ప్రాజెక్టుల పనులు అయితే పూర్తి అయినట్లయితే దాఖలు లేవు అని చెప్పి కొంతమంది కూటమి నేతలు ఆరోపిస్తున్నారు. అయితే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కుప్పంకే కాదు, రాయలసీమానికి కావచ్చు, అలాగే రాష్ట్ర వ్యాప్తిగా ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలగకూడదు, రైతులకు ఎటువంటి ఇబ్బంది కలగకూడదు అనే విధంగా అయితే ప్రాజెక్టులకు ప్రతి ఒక్క ప్రాజెక్టుకి నీళ్లు తెచ్చే విధంగా కృషి చేస్తామని చెప్పి కూటమి నేతలు అయితే పేర్కొంటున్నట్లయితే తెలుస్తుంది. Siraj.
Right Madhu, thank you.